హాయ్ హలో, నేను మీ Agraharamkodalupilla. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఏంటి వినాయకుడు పెట్టేటప్పుడు ముందుగా చూసుకొని లైటింగ్ కానీ వినాయకుడిని కానీ స్టేజ్ కానీ చూసి మనం వినాయకుడిని కొనాలండి. ఇక్కడ పడే ప్రాబ్లం ఏ ఏరియాలో కానీ ఎవరు ఇబ్బంది పడకూడదు. ఎందువల్ల అంటే వీళ్ళు ముందుగా లైటింగ్ పెట్టి బొమ్మ పెద్దదైపోవడం వల్ల స్టేజ్ మీద పెట్టడం అవ్వట్లేదు. ఇప్పుడు ఈ లైటింగ్ తీసి ఈ వినాయకుని తండ్రిని తీసుకెళ్ళి స్టేజ్ మీద పెట్టాలి. ఇది క్రేన్తో దించవలసింది, పిల్లలతో దించవలసింది కాదు. కాబట్టి అందరూ ముందుగా తెలుసుకునేది ఏంటంటే పెద్ద బొమ్మ కొనేటప్పుడు ఒక ఐడియా వేసుకొని అంచనా వేసుకొని ఆర్గనైజర్స్ కొనుక్కొని పెట్టండి. ఎందుకంటే మా వీధిలో జరిగిన ఇబ్బంది ఏ వీధిలో జరగకూడదని నేను ఈ వీడియో తీసి పంప పెడుతున్నాను. అందువల్ల ఒకవేళ కానీ ఇంత బొమ్మ తీస్తున్నారు, ఒకవేళ కానీ ఏదైనా జస్ట్ స్లిప్ అయ్యి ఎవరి మీద పడితే ఎంత ప్రమాదం అండి చెప్పండి ఒకసారి. ఎంత ఇబ్బంది చూడండి, ఎంత ఫోర్స్ పాపం కష్టపడి లాగినా అది రాలేకపోతుంది, తీస్తారు రైట్. ఏదైనా ఫ్రాక్చర్ అయితే పేరెంట్స్ ఎంత బాధపడతారో ఒక్కసారి ఆలోచించండి. ఆ ప్రాబ్లం ఉండకూడదు కాబట్టి మనం చిన్న వినాయకుడిని పెట్టుకొని మంచిగా ప్రోగ్రామ్స్ అవన్నీ పెట్టుకొని మంచిగా నిమజ్జనం చేసుకోవాలండి. ఇది నా సలహా.